జిల్లా పీలేరు నియోజకవర్గంలోని కలికిరి పీలేరు మార్కెట్ కమిటీల పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సమక్షంలో Pileru Kalikiri agricultural market yard chairman గా రామ్మూర్తి, కలికిరి నుండి మాలతి ప్రమాణ స్వీకారం చేశారు. మార్కెట్ కమిటీ పాలకవర్గం రైతులకు అండగా నిలవాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
చంద్రబాబు గారి నాయకత్వంలో పార్టీ అధికారంలోకి వచ్చినాక మనం నామినేటెడ్ పదవులు వేసుకోవడం జరిగింది. ఇక్కడ పీలేరుకి సంబంధించి ఈరోజు రామ్మూర్తి, సురేందర్ రెడ్డి వైస్ చైర్మన్, మిగతా మెంబర్లు అంతా కూడా పీలేరులో వేయటం జరిగింది. మనము రైతులకు సంబంధించింది ఇది. మనము వీలైనంత వరకు ఇక్కడ మార్కెట్లు కలికిరి, కలకడ, గుర్రంకొండ అవన్నీ బాగా జరుగుతాయి టమాటో మార్కెట్లు. ఇక్కడ పీలేరు ఆ విధంగా లేదు. కనీసం మనం వారం వారము మార్కెట్ డెవలప్ చేసి ఏదో విధంగా మనం ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. విలువైన భూమి ఇక్కడ, ఇంత భూమి మార్కెట్ కమిటీకి ఉంది. ఇక్కడ ఎన్నో కోట్లు అవుతుంది. ఇప్పుడు ఇది ఎన్టీఆర్ క్యాంటీన్ కూడా ఇక్కడే పెడుతున్నాం. ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ కూడా ఇక్కడే పెడుతున్నారు. దగ్గరలో అది కూడా అయిపోతుంది. 60 లక్షలు శాంక్షన్ అయింది. ఇక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు భోజనం చేయాలన్నా కూడా ఇబ్బంది లేకుండా అన్నా క్యాంటీన్ కూడా పెడుతున్నాం. ఎవరైతే పదవులు వచ్చినారో ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మనకు దేవుడు ఓట్లు వేసిండేది, ప్రజలు గెలిపించిండేది చంద్రబాబును కానీ మమ్మల్ని కానీ ప్రజలకు సేవ చేసేదానికి. మనము చెడ్డ పేరు తెచ్చుకోకుండా మార్కెట్ కమిటీ యార్డ్లో ముందు కొంతమంది మార్కెట్ చైర్మన్లు ఉన్నారు ఇక్కడ, మామూలు వసూలు చేసేది షాపుల వాళ్ళ దగ్గర అంతా. అట్లా చెడ్డ పేర్లు తెచ్చుకోకుండా మనం అంతా కూడా మంచి పేరు తెచ్చుకొని వీలైనంత వరకు ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటున్నా. పదవులు అనేది ఖచ్చితంగా అందరికీ వస్తాయి, ఈ రోజు కాకపోయినా రేపు వస్తాయి. అందరూ కలిసి మెలిసి ముందుకు పోవాలి అందరం. మనం అందరం కూడా ఒకరిపైన ఒకరు అసూయ పెట్టుకొని అందరికీ ఒకేసారి పదవులు రావు. ఇక్కడ పీలేరు బీసీ అయింది, ఈ రోజు వీళ్ళకి అవకాశం వచ్చింది. కలికిరి ఎస్సీ అయింది, వాయల్పాడు ఓసీ అయింది. ఓసీ అయినా కూడా నిరంజన్ రెడ్డి మాకు వద్దని చెప్పిన దానివల్ల ఆయన 4 మండలాలకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండేటప్పుడు, అన్న ఉండేటప్పుడు, ఇప్పుడు రెండు రెండు మండలాలే మార్కెట్ కమిటీ చైర్మన్. పీలేరు కేవీపల్లి ఒకటి, కలకడ కలికిరి ఒకటి, గుర్రంకొండ వాయల్పాడు ఒకటి. ఆడ బల్జా కమ్యూనిటీ నుంచి మన కోసు చంద్రను మన మార్కెట్ కమిటీ చైర్మన్ చేసుకోవటం జరిగింది వాయల్పాడులో. ఇక్కడ రామ్మూర్తిని చేసుకోవటం జరిగింది, అక్కడ మాలతీని చేసుకోవటం జరిగింది. కాబట్టి ఇది 2 ఏళ్ళు ఉంటుంది అనుకుంటా ఈ టర్ము. 2 ఏళ్ళ తర్వాత వీళ్ళు ఎవరు ఉండరు, కొత్త వాళ్ళు ఉంటారు అంతా. మళ్ళా కొత్త టీము కలికిరి కానీ పీలేరు కానీ వాయల్పాడు కానీ ఇప్పుడు ఎవరికైతే పదవులు వచ్చినారో వాళ్ళు ఉండరు ఎవరు, డైరెక్టర్లుగా కానీ చైర్మన్గా కానీ వైస్ చైర్మన్ ఎవరు ఉండరు. కొత్త టీం మళ్ళా వేస్తాం. ఆ రోజు ఏ క్యాస్ట్కి రిజర్వ్ అవుతుందో దాని ప్రకారం వేస్తాం. ఖచ్చితంగా మనం ఇల్లు కూడా దగ్గరలో స్టార్ట్ చేస్తాం. పీలేరులో కూడా అందరికీ ఇల్లు ఇచ్చేదానికి కార్యక్రమం మొదలు పెడతాం. ఏదైతే మనం మాట చెప్పినామో ఆ రోజు ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ అందరికీ.